Hi, welcome to K M R Thoughts. ఈరోజు మనం ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ లో నేషనల్ టైగర్ రిజర్వ్ గురించి తెలుసుకుందాం. నేషనల్ టైగర్ రిజర్వ్ అనేది Central Forest and Ministry hand over లో ఉంటుంది. అయితే నైన్టీన్ సెవెంటీ త్రీలో నేషనల్ టైగర్ రిజర్వ్ ని ఆ, అంతరించిపోతున్న పులుల గురించి ఆ, ఏర్పాటు చేయడం జరిగింది. దేశంలో మొత్తం టైగర్ రిజర్వ్ వచ్చేసి ఫిఫ్టీ ఎయిట్ టైగర్ రిజర్వ్స్ ఉన్నాయి టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ లో. రత్నాపాని, మాధవ్ నగర్ fifty eighth tiger reserve two thousand twenty five లో ఏర్పడ్డాయి. అత్యధిక టైగర్ రిజర్వ్ వచ్చేసి మధ్యప్రదేశ్ లో ఉన్నాయి. మనం ప్రజెంట్ నాగార్జున సాగర్, ఆ, శ్రీశైలం టైగర్, అమ్రాబాద్ టైగర్ రిజర్వ్ దగ్గర ఉన్నాం. తెలంగాణలో రెండు టైగర్ టైగర్ రిజర్వ్ ఉన్నాయి. అదొకటి తడోబా టైగర్ రిజర్వ్, రెండోది ఆ, అమ్రాబాద్ టైగర్ రిజర్వ్. మన ఇది దేశంలోనే అత్యంత పెద్దదైన టైగర్ రిజర్వ్. రెండు వందల రెండు వేల ఆరు వందల పదకొండు చదరపు కిలోమీటర్లతో ఉంటుంది. ఇది చదరపు కిలోమీటర్. ఇందులో పులుల సంఖ్య ముప్పై ఆరు. అత్యధిక పులులు వచ్చేసి మధ్యప్రదేశ్ లో ఏడు వందల ఎనభై ఐదు ఉన్నాయి. అత్యధిక జనసాంద్రత గల పులు టైగర్ రిజర్వ్ వచ్చేసి Kaziranga National Park tiger reserve. Second place లో, అత్యధికంగా సెకండ్ ప్లేస్ లో వచ్చేసి కర్ణాటకలో ఉంటాయి. ఈ నాగార్జున సాగర్ అండ్ శ్రీశైలం టైగర్ రిజర్వ్ అనేది రెండు వేల పద్నాలుగులో పదిహేనవ టైగర్ రిజర్వ్ గా ఏర్పాటు చేశారు. ఇది దేశంలోనే అతిపెద్ద టైగర్ రిజర్వ్.